హాయ్ అండి, ఇది క్లాస్ నెంబర్ 5. ఫస్ట్ నాలుగవ క్లాస్లో ఫ్రంట్ పార్ట్ కుట్టడం చూసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో పెద్ద చూసేది ఏముంది అని అనుకోవద్దండి, డాట్స్ అది వేయటం కూడా ఇంపార్టెంటేను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఒక భాగం, ఇది ఉక్సులు పట్టి, ఇది వచ్చేసి కాజా పట్టి. అంతా చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది కాటన్ పీస్ కదా, అందుకని మీకు షేప్ అనేది నిలబడినట్లు కనపడతలేదు, బాడీ మీదకి వచ్చాక బాగుంటుంది. ఇది కూడా నేను ఇట్లా కూర ముక్కతోటి కట్ చేశాను కదండి. ఇది పావించి మనకి ఎట్లా యూజ్ అవుతుంది అంటే, మనం ఈ పీసుల్ని సమానంగా కట్ చేసేసుకుని, అదే ఉన్నవి రెండు జాయింట్ చేసేసుకుని, అంటే స్ట్రైట్గా రాదు కదా మనకి, నడుము పొడవు ఎంత ఉందో అంత రాదు కాబట్టి స్ట్రైట్ పీస్ తీసుకుని వేసేయటమేనండి. అయితే దీంట్లో చెప్పే చిన్న ట్రిక్ ఏంటి అంటే, మనం ఇట్లా రెండు మడతల మీద మడత వేసి కట్ చేస్తాం కదా, షోల్డర్ మీద నుంచి కరెక్ట్గా మిడిల్లోకి తీస్తే మనకి డాట్ అనేది వస్తుంది, డాట్ ప్లేస్. అయితే డాట్ వేసే ముందు మీరు బ్లౌజ్ని ఇట్లా ఒకసారి ఎక్కడా ముడతలు లేకుండా సరి చేసుకొని, డాట్ వేసే ప్లేస్ నుండి మనకి నడుం వైపున చివరి వైపున ఒక్క పావించి రెండే రెండు గీతలండి. క్లాత్ని మనం తగ్గించినట్లయితే, అంటే ఎలా ఏ బ్లౌజ్కైనా సరే ఇట్లానే చేసుకుంటే షేప్ అనేది ఎలా వస్తుందంటే వెనకాల పట్టేసినట్టు లేకుండా ఉంటుంది. మన డాట్ ప్లేస్ ఇదని నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్తో డాట్ వేస్తాం కదా, ఇదిగోండి ఈ చివరి డాట్ నుండి మనం ఆ కార్నర్లో పెట్టినటువంటి మార్కింగ్ వరకు ఒక గీత గీసేద్దాం. ఇలా చేయటం వల్ల ఉపయోగం ఏంటక్క అని అనుకోవచ్చు. ఇలా చేయటం వల్ల బ్లౌజ్ అనేది పైకి లేవకుండానే ఉంటుంది, అలాగే చంక భాగం దగ్గర ముడతలు అనేవి పైకి లేకుండా ఉంటాయండి. ఒకసారి చూపిస్తాను చూడండి. నేను ఇది స్టిచ్ చేసేది ఒక్కటే బ్లౌజు, ప్రతి పార్టు ప్రతి పాయింట్ మిస్ చేయకుండా చెప్తున్నానండి. ఇంతే వస్తుంది మనం క్రాస్ కట్ చేస్తే కూడా. ఇక్కడ ఇట్లా దగ్గరకు వచ్చేసి ముడతలు వస్తాయి అన్నమాట. ఆ ముడతలు మన బాడీకి మీద ఒక క్లాత్ వచ్చినప్పుడు అదేమవుతుందంటే చంక కింద కూడా వస్తాయి. ఆ ముడతలు రాకోకుండా చిన్న ట్రిక్ అండి. ఇవన్నీ మనకి బొటిక్లోనూ నేను కూడా ఇలానే స్టిచ్ చేస్తూ ఉంటాను. ప్రతి పాయింట్ చెప్పడానికి అవకాశం ఉండదు, వీడియో ఎక్కువసేపు ఉందని చెప్పి ఫార్వర్డ్ చేసేస్తారు. చిన్న చిన్న పాయింట్స్ అయినా కూడా బ్లౌజ్కి ఇవన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇట్లా ఒక పావు ఇంచు గ్యాప్ తోటి స్ట్రైట్గా ఒక కుట్టు వేస్తామంటే నడుం పట్టీకి పట్టి అతికి వేసేసినట్లే. ఇదిగోండి ఇట్లా వెనక్కి తిప్పేసుకుని ఇట్లా గోరుతో గీసేస్తే చక్కగా వచ్చేస్తుంది. ఇది కాటన్ కాబట్టి. లేదు మనం ఇట్లా గోరుతో గీరకుండా నీట్గా రావట్లేదు అని అనుకుంటే కనుక ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఆగండి. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసి ఖర్చులు అనేవి మనం ఇప్పుడు అతుకు వేసిన పట్టి వైపుకి వచ్చేలాగా చూసుకుని ఈ స్ట్రైట్ కుట్టు ఇటు పక్కన పడేలాగా చూసుకోండి. అప్పుడు బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుంది. నేను ఇప్పుడు అయితే కుట్టు అయితే వేయట్లేదు, వేయకపోయినా పర్వాలా, ఇది కాటన్ కాబట్టి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్ షోల్డర్ మీద నుంచి క్లాత్ని పట్టుకుని అంటే సమానంగా ఫోల్డ్ చేస్తే మనకి డాట్ వేసే ప్లేస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ డాట్ వేస్తే ఏమవుతుంది అంటే మనకి వెనకాల బ్లౌజ్ అనేది పైకి లేచినట్లుగా ఎత్తిపెట్టినట్టుగా ఉండదు. అలాగే షేప్ కూడా మనం ఎలాంటి షేప్ ఇస్తే అలానే ఉంటుంది. ఇంకా మెయిన్గా కావాల్సింది ఏంటంటే డాట్ హైట్ ఎంత కావాలి, డాట్ ఎంత కావాలి అంటే 4 ఇంచెస్ కానీ 4.5 ఇంచెస్ కానీ అయితే సరిపోతుంది. ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్తో స్టార్ట్ చేసి కొంచెం రఫ్ ఇచ్చి స్టార్ట్ చేసి మనం మార్కింగ్ చేసిన ప్లేస్ దగ్గర మళ్ళీ ఒకసారి రఫ్ ఇలా ఇచ్చామంటే కుట్లు ఊడిపోవు, డాట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపున కూడా సేమ్ ఇలానే మనం డాట్ వేసుకుంటాం. వీడియో అనేది స్కిప్ చేయకోకుండా చూడండి. బ్యాక్ పార్టు ఇంకా హ్యాండ్ అనేది హ్యాండ్ అటాచ్ చేయటం అనేది వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే లెంగ్దీ ప్రాసెస్ అయిపోతుంది. కొంచెం లెంగ్త్ ఎక్కువైంది అంటే చూడట్లేదు కదా, అందుకోసం అనమాట. నేను మార్నింగే పెట్టేస్తాను వీడియోని, చూడండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇప్పుడు అటాచ్ చేస్తున్నాం. ఇక్కడ ఒక టిప్పు ఇదేంటంటే షోల్డర్ జారకోకుండా అలాగే నడుం మెడపట్టి వేసినప్పుడు పర్ఫెక్ట్గా ఒంటికి అంటుకునేలాగా ఉండాలి అంటే చంక భాగంలో హాఫ్ ఇంచు, మనం మెడ భాగం వచ్చేసరికి ఒక గీత ఎక్స్ట్రా. ఇదిగోండి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఒక్కటే గీత, ఒక గీత లేదంటే హైట్ని బట్టి 30 ఇంచు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఒక గీత అయితే సరిపోద్ది. నేను ప్రతిదానికి ఇలా గీత గీనండి, మీకు చూపించడం కోసం అనమాట. ఇలా ప్రతిదానికి మనం గీతలు గీసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఒకటి టైం వేస్ట్ అని అనుకోవచ్చు, రెండోది ఏంటంటే ఈ డస్ట్ అంతా మనం సూది పడుతుంది కదా దాని మీదే క్లాత్ మీదే, అది పాదం కిందకి వెళ్ళిపోయి ఆయిల్ వేసినప్పుడు గర్ర గర్ర గర్రమంటూ దారం అనేది తెగిపోయే అవకాశం ఉంటుందండి. మీరు సుమారుగా ఇట్లా టేప్తో ఇట్లా చూసుకోవటం, స్ట్రైట్గా కుట్టు వేసేయటం, కొంచెం వస్తుందా లేదా అనేది చూసుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కువ ఉండాలి, హ్యాండ్ అటాచ్ చేసే దగ్గర ఖర్చు హాఫ్ ఇంచే ఉండాలి. అట్లా పెట్టుకున్నారంటే చక్కగా ఉంటుంది. అప్పుడు ఒక పాయింట్ ముందు పాయింట్ ముందు పార్ట్కి వెనకాల పార్ట్కి ఒక పాయింట్ ఎక్స్ట్రా మనం క్రాస్గా కట్ చేస్తున్నాం కదా, అదేమవుతుంది షోల్డర్కి ఈ పక్కన పావు అటు పక్కన ఒక పావు మనం క్లోజ్ చేస్తున్నట్టు, అంటే టైట్ అవుతుంది. అప్పుడు నెక్ పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కానీ పైపింగ్ కానీ ఏదైనా కావచ్చు, అది రౌండ్గా ఉన్నప్పుడు వెనకాల నెక్ కానీ ముందు నెక్ కానీ జారిపోకుండా చక్కగా షోల్డర్ మీదే ఉంటుందండి.
అది ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి ఇక్కడ మనం చేసేది ఏమి లేదు. ఒకటి చిన్న టిప్ ఏంటి అంటే డౌన్ సైడ్ మాత్రం ఇట్లా టిక్ మార్క్ పెట్టుకోండి, లేదంటే కటింగ్ చేసేటప్పుడే పెట్టేస్తాను నేను. కానీ ఇది వైట్ క్లాత్ కదా, అదే వైట్ తోటి బాందిని ప్రింట్ ఉంది కదా, మరీ అన్నీ గీతలు గీతలుగా కనిపిస్తుంది, కన్ఫ్యూజ్ అవుతారని నేను అప్పుడు పెట్టలేదు. ఇప్పుడు మాత్రం మార్కింగ్ చేస్తున్నాను. దీంట్లో పెద్ద ఏం చేసేది ఏమి లేదండి, ఒకటే లెవెల్లో పావించి గ్యాప్ తోటి మనం ఫోల్డ్ చేసి కుట్టడమే. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఇది వచ్చేసి ఇప్పుడు ఇట్లా హ్యాండ్కి ఇట్లా అటాచ్ చేసేద్దాం. ఇక్కడ చెప్పే టిప్ ఏంటి అంటే మనం ఇలా వేసి అటాచ్ చేస్తాం కదా, చేసేటప్పుడు ఈ part front part back part మనం ఇట్లా వదిలేసి పట్టుకున్నామంటే జారిపోయి హ్యాండ్ దగ్గర తేడా వస్తుంది, అలాగే నెక్ కూడా సాగిపోయే అవకాశం ఉంటుంది. అలా సాగకుండా ఉండాలి అంటే ఫ్రంట్ పార్టు మిషన్ మీద వేసి వదిలేయకూడదు అనమాట. ఇక్కడ మాత్రం జాయింట్ వేసేటప్పుడు ఈ ఖర్చులు ఉన్నాయి కదా, కింద వైపు ఖర్చులు, అవి బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా మీరు అరేంజ్ చేసుకుని దానిపైన ఈ హ్యాండ్ని పెట్టేసుకుని ఒకటే మార్జిన్ తోటి కుట్టేసుకున్నారంటే సరిపోతుంది. ఇట్లా మిడిల్లో నుంచి కుట్టుకుని రావటం వల్ల మనకి చెయ్యి అనేది కుట్టేసిన తర్వాత వంకర రాకోకుండా ఉంటుందండి. అంటే ముందుకు జారిపోయినట్లుగా చంక దగ్గర పట్టేసినట్లుగా లేకుండా ఉంటుంది. లైనింగ్ బ్లౌజ్ అయినా ఇంతే, మోడల్ బ్లౌజ్ అయినా ఇంతే, ప్లెయిన్ బ్లౌజ్ అయినా ఇంతే, ఆఖరికి డ్రెస్ కూడా ఇంతే. ఇవన్నీ బేసిక్ ఏనండి. ఇది బేసిక్ క్లాస్. ఈ బ్లౌజ్ తోటి మీరు నేర్చుకున్నారంటే ప్రతి డ్రెస్కి జాయింట్ చేయడం అనేది ఇలానే ఉంటుంది, ఒకటే మార్జిన్తో. ఇప్పుడు ఇటు పార్ట్ ఇటువైపును కూడా జాయింట్ చేసేస్తున్నాం. నేను చెప్తున్నటువంటి క్లాస్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఏ రోజుది ఆ రోజు మీరు ప్రాక్టీస్ చేసినా సరే, లేదంటే ఇవాళ చూసిన వీడియోని రేపు మళ్ళీ పెట్టుకుని మీరు కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీగా ఈ వారం రోజుల్లోనే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. ఫస్ట్ మనం గురువారం స్టార్ట్ చేసాం, మళ్ళీ గురువారం వచ్చేసరికి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోవాలి. గురువారం రోజున మరొక కొత్త కటింగ్, మీకు డ్రెస్ కటింగ్, ఇప్పుడు డ్రెస్ అంబ్రెల్లా కటింగ్ బాగా ట్రెండింగ్లో ఉంది, అదే ఆల్మోస్ట్ అందరూ అదే కుట్టించుకుంటున్నారు కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది. రేపు కటింగ్ వీడియో వచ్చేసి డ్రెస్ ఉంటుంది. రేపు రిమైనింగ్ ఈ బ్లౌజ్కి రిమైనింగ్ ఉంటుంది కదా, అంటే సైడ్ జాయింట్ చేయడం, అది కూడా ఈ వీడియోలో పెట్టేస్తే ఎక్కువైపోద్దని పార్ట్ 2గా ఒక హాఫ్ అన్ అవర్లోనే నేను అప్లోడ్ చేస్తాను. కంటిన్యూషన్ వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఖర్చులన్నీ ఒకేలాగా వచ్చినాయి కాబట్టి షోల్డర్ కూడా చక్కగా రౌండ్గా వచ్చిందనమాట. మనం కుట్టు వేసేటప్పుడు డబుల్ టైం కుట్టు వేసేటప్పుడు కూడా ముందు ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడే కుట్టు వేస్తే బ్లౌజు కుట్లు అనేవి ఊడిపోవు, అలాగే హెచ్చు తగ్గులు రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇదండి ఈ వీడియో.